Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, గత 1 మంత్ నుంచి కూడా మీ అందరికీ జేఈ మెయిన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు, స్పెషల్గా ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ అనమాట. ఎందుకంటే మొత్తం 15 లక్షల మంది రాస్తే అందులో ఎక్కువ మంది రాసేది స్టూడెంట్స్ ఓబీసీకి సంబంధించిన స్టూడెంట్స్ అనమాట. అదేవిధంగా ఓపెన్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ కొంతమంది పూర్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుంటారు కాబట్టి సో వీరికి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గత నెలలోనే మీకు ఒక సర్టిఫికేట్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పేసి మీకు కొన్ని వీడియోస్ చేశాను అనమాట. సో కొంతమంది పేరెంట్స్ స్టిల్ ఇప్పటికి కూడా నాతో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, కొంత వీడియో కింద కామెంట్స్ కావచ్చు, ఇంకా కొన్ని విషయాలు అనేది చెప్తా ఉన్నారు కాబట్టి ఒక్కసారి, ఎందుకంటే నవంబర్ 27 వరకు మనకు టైం ఉంది కాబట్టి ఈలోపు మీరు అప్లై చేసే ముందు మీరు ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే జరిగేటువంటి నష్టాలు ఏంటనేది డిస్కస్ చేద్దాము, మీకు ఒక ఐడియా ఇద్దామనే ఉద్దేశంతో మళ్ళీ మీకు ఫ్రెష్గా ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి, నేను క్లారిఫై చేస్తాను. ముఖ్యంగా ఇది కేటగిరీ సర్టిఫికేట్ అనమాట. OBC, EWS, SC, ST students ఎవరైనా కానీ అప్లోడ్ చేసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సర్టిఫికేట్తో పాటు ఇంకా వేరే ఇంకేమన్నా మీకు ఫోటో గురించి కావచ్చు, వాటన్నిటి గురించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని పూర్తిగా చూసి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమాత్రం మీకు ఉపయోగపడింది అనుకున్నా, నచ్చినా ఒక లైక్ అయితే ఇవ్వటం మర్చిపోద్దు అనమాట స్టూడెంట్స్. సో ఇది మన టాపిక్ ఈరోజు వచ్చేసి మనకి. అండ్ అదేవిధంగా మీరు జేఈ జర్నీ స్టార్ట్ చేశారు. జేఈ జర్నీతో పాటు కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇవి అన్నీ చాలా ఉన్నాయి, బట్ ఇవి ఒక్కొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టూడెంట్కి సూటబుల్ అవుతుంది అనమాట. మనం అన్నీ అప్లై చేసుకుంటూ పోతే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి అన్నీ మీరు అప్లై చేయాల్సిన పని లేదు. స్టూడెంట్ యొక్క జేఈ మెయిన్ స్కోర్ కావచ్చు, తన యొక్క క్యాలిబర్ని బట్టి ఇక్కడ కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మనం చూజ్ చేసుకోవాలి. అవి ఎంత ర్యాంక్లో వస్తే మీకు ఎటువంటి స్టూడెంట్స్కి వస్తాయి అనేది మాకు కొంత ఐడియా ఉంటుంది కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా మన మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా స్టూడెంట్స్ని వేరే యూనివర్సిటీస్లో పంపిస్తూ ఉన్నాం అనమాట. సో మీకు కూడా ఈ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఎవరికైతే మెంటర్షిప్ కావాలో, ఇది ఫ్రీ మెంటర్షిప్ కాదు, ఇది పెయిడ్ మెంటర్షిప్ అనమాట. ఆ పెయిడ్ మెంటర్షిప్ చేసుకుందాం అనుకుంటే వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టి మీరు యొక్క మొత్తం వివరాలు కూడా, మనం అందిస్తున్న సర్వీసెస్ యొక్క వివరాలు కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఈ సర్వీసెస్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ రోజున కెరియర్ చూజ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్ కరెక్ట్గా చదువుతున్నారా లేదా, లేకపోతే మనకి ఎవరైతే 8th class and above students వీళ్ళ స్కిల్స్ ఏమి ఇంప్రూవ్ అవుతున్నాయి, 10th class complete కాబోతా ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంది, రేపు ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎటువంటి కాలేజ్ వేయాలి, ఐఐటి ఫౌండేషన్లు వేస్తే వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా, లేకపోతే మన జేఈ మెయిన్స్కి రిస్ట్రిక్ట్ చేయాలా, ఎంసెట్కి రిస్ట్రిక్ట్ చేయాలా, అన్ని విషయాలు కూడా మా online ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ test మీ పిల్లలు ఏ క్లాస్లో చదువుతున్నారో ఆ క్లాస్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేసి, అంటే మినిమం 8th class అనమాట. సో వారి యొక్క స్కిల్స్ తెలుపుతూ ముందుగానే మీకు ఒక ఏం జరగబోతుంది ఫ్యూచర్లో, మనం ఇప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా చాలామంది పేరెంట్స్ గైడ్ చేసి ఆల్ ఇండియా టాప్ ర్యాంకు ఒక స్టూడెంట్కి రావడం జరిగింది. ఇంకో స్టూడెంట్ వచ్చేసి మన సిబిఎస్ఈ స్టేట్ ఫస్ట్ రావడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే ముందుగానే కొంత జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆ రేంజ్ కూడా వాళ్ళు వెళ్ళారనమాట. అవి ఆ రేంజ్ మనం వెళ్ళకపోయినా కానీ కొంత మనం ఎక్కడ సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా ఈ స్కిల్ టెస్ట్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ స్టూడెంట్స్ ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి తెలుసుకోవచ్చు. దీని ఫీజు ప్రస్తుతానికి మాత్రం కేవలం 2000 రూపాయలే, ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ టెస్ట్ అయితే తీసుకోండి అనమాట. సో చాలా మంచి టెస్ట్ ఇది, బెస్ట్ స్టార్టప్ అవార్డు వచ్చినటువంటి సాఫ్ట్వేర్ అనమాట AIML software. చాలా ఎక్యురసీగా రిపోర్ట్ వస్తుంది. ప్రతి వీడియోలో చెప్తున్న సార్ అని అనుకోదు, ఇది బిజినెస్ కాదు, ఇది పేరెంట్స్కి అవగాహన తీసుకురావాలని చెప్పేసి. 5,000 10,000 ఛార్జ్ చేయట్లేదు, కేవలం ఈ సాఫ్ట్వేర్ మెయింటైన్ చేయడానికి అయ్యేటువంటి ఖర్చు మాత్రమే పేరెంట్స్ దగ్గర తీసుకొని ఆ రిపోర్ట్ని పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. 100% దాదాపు ఇప్పటివరకు పేరెంట్స్ సాటిస్ఫాక్షన్ ఉన్నటువంటి స్కిల్ టెస్ట్ కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకోండి. ఇక మీకు ఆలస్యం కాకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది, ఈ ఫార్మాట్లో తీసుకోవాలా, ఈ ఫార్మాట్లో తీసుకోవాలా? రెండిట్లో ఏ ఫార్మాట్లో తీసుకున్నా మీకు వచ్చే నష్టం లేదు. కాకపోతే మీరు ఖచ్చితంగా ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ మాత్రం మీరు ఇక్కడ చూసుకోవాలి. ఇదే అడిగేది మనకి అప్లోడ్ చేసేటప్పుడు సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూయింగ్ డేట్ అనమాట. సో ఇక్కడ తహసీల్దార్ గారు సంతకం పెట్టి డేట్ వేస్తారు, ఖచ్చితంగా ఈ డేట్ ఉండాలి. మిమ్మల్ని అడిగేది సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూ డేటు, ఎవరు అడుగుతున్నారు, ఈ మూడు మాత్రం కావాలి. ఇక్కడ కూడా మీరు తీసుకోండి, ఇక్కడ మీకు ఇష్యూ డేట్ ఉంటుంది, సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ మీరు క్రిమి లేయర్ కింద రారని ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు కేవలం ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుంది తప్ప దాని గురించి మీరు బెంగపడద్దు. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ ఉంటుంది. ఏ ఫార్మాట్లో అక్కడ ఆఫీస్లో ఏ ఫార్మాట్ ఇస్తే ఆ ఫార్మాట్లో తీసుకుని ఇబ్బంది అయితే లేదు. సో ఈ రెండు ఫార్మాట్లు మనకి నడుస్తాయి కాబట్టి ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. మీరు చెప్తాను మీకు ఎటువంటి నష్టం జరుగుతుంది ఈ ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ ఇప్పుడు తీసుకుని తర్వాత తీసుకోకపోతున్నది కూడా డిస్కస్ చేస్తాను. దీని తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి మీకు ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. చాలామంది అడిగారు, సార్ ఎలా ఉంటుంది ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే, ఇది మన at the time of admission మీరు మీ ఇన్కమ్ వేస్తారు కదా, ఇన్కమ్ వేసినప్పుడు కొన్ని కాలేజెస్ స్కాలర్షిప్ అప్లై చేస్తున్నప్పుడు మీకు అడుగుతుంది అనమాట ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది. ఖచ్చితంగా స్కాలర్షిప్ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అక్కడ రావాలి అనుకున్నప్పుడు ఇది అడుగుతుంది కాబట్టి ఏ ఐఐటి అయినా ఎన్ఐటి అయినా ఫ్యామిలీ ఇన్కమ్ అడుగుతుంది. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ father income, mother income, guardians, father mother అంటే guardians income, other source of income. ఇక్కడ అగ్రికల్చర్ నుంచి తనకి 2,50,000 వస్తుంది. హౌస్ వైఫ్ ఇన్కమ్ ఏమి లేదు, టోటల్ ఇన్కమ్ వచ్చేసి 2,50,000 అని చెప్పేసి ఇక్కడ వేయటం అనేది జరిగిందన్నమాట. ఓకేనా? అండ్ ఇదే విధంగా మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా తీసుకుంటారు. సో తెలుసు కదా మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎలా ఉంటుందో. ఇది సెంట్రల్ ఫార్మాటు, ఇది వచ్చేసి మనకి ఇది కూడా సెంట్రల్ ఫార్మాట్లో స్టేట్ గవర్నమెంట్ మీ సేవలు ఇచ్చే ఫార్మాట్ అనమాట. ఇక్కడ కూడా మీరు కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫోటో ఉంటుంది, సో ఇక్కడ కూడా ఫోటో ఉంటుంది, సేమ్ యాజ్ టీజ్గా ఇది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రెండు చెల్తాయి అనమాట. అయితే చాలామంది పేరెంట్స్ చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఒక పేరెంట్ మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్నాడు అనమాట. అతను వచ్చేసి హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పేసి నాతో ఎందుకో డిస్కస్ చేశాడు. ఆ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఆపేసామన్నమాట. ఎందుకంటే ఈ సర్టిఫికేట్ ఓబీసీ ఎన్సీఎల్ కావచ్చు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అది మీ ఇన్కమ్ ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది కదా, మార్చ్ 31 వరకు అనమాట. ఒకవేళ మీకు అన్నీ అనుకూలించి మీకు అక్కడ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు మీకు అనుకూలంగా ఉన్నట్లయితే ఇబ్బంది లేదు, కానీ కొంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు మాత్రము మీ ఇన్కమ్ అనేది అయితే 8 lakhs కంటే ఎబోవ్ ఉందనుకోండి, శాలరీ కాకుండా ఓబీసీ ఎన్సీలు అయితే శాలరీ కాకుండా మీకు అదర్ ఇన్కమ్స్లో 8 lakhs దాటినా, ఈడబ్ల్యూఎస్లో కూడా 8 lakhs దాటినా, మీ హౌస్ ప్రాపర్టీ అనేది 100 చెప్పా కదా మీకు ఈడబ్ల్యూఎస్లో ఎటువంటి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కూడా. మనకి ఈడబ్ల్యూఎస్లో కూడా మనకి ఏమి ఇచ్చారు ఇక్కడ, so 5 acres of agriculture land, residential flat, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటిని మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తారు, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు తీసుకున్న మళ్ళీ మనకు వస్తుంది కదా అని చెప్పేసి మీ ప్రాపర్టీస్ తీసుకొని లేకపోతే మీ ల్యాండ్స్ ఇవంతా ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి అటువంటి మిస్టేక్స్ కనుక మీరు చేసినట్లయితే మీకు ఇది ఈ సిచ్యువేషన్ ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన దగ్గర ఒక పేరెంట్ లాస్ట్లో కాంటాక్ట్ అయ్యాడు అనమాట. అడ్మిషన్స్ అంతా జరుగుతున్నప్పుడు కౌన్సిలింగ్ టైంలో కాంటాక్ట్ అయ్యాడు. ఇది మనకి తను అప్లై చేసే ముందు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తనకి రాలేదన్నమాట. మంచి ర్యాంక్ వచ్చింది, బట్ ఏమైంది, తనకి ఫస్ట్ రౌండ్లో వచ్చినటువంటి సీట్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. సెకండ్ రౌండ్ నుంచి తనని ఓపెన్ కేటగిరీ కింద కన్సిడర్ చేశారు. మీరు ఓబీసీ ఎన్సీఎల్ తీసుకొని జనవరిలో మళ్ళీ తర్వాత మీరు మా ఏప్రిల్ తర్వాత కౌన్సిలింగ్ టైంలో ఈ సర్టిఫికేట్ కనుక మీరు సబ్మిట్ చేయకపోతే ఫస్ట్ రౌండ్ తర్వాత, ఫస్ట్ రౌండ్ ముందు నుంచే మనకు వాడు కన్సిడర్ చేస్తే అట్లీస్ట్ ఫస్ట్ రౌండ్లో ఓపెన్ కేటగిరీలో అయినా మంచి మంచి సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఫస్ట్ రౌండ్లోనే చాలామంది దాన్ని బ్లాక్ చేసుకుంటారు కాబట్టి ఐదరు ఫ్రీజ్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే విధంగా దాన్ని బ్లాక్ చేస్తారు కాబట్టి మంచి మంచి సీట్స్ అన్నీ కూడా ఫస్ట్ రౌండ్లో అయిపోతాయి. సో మీకు వచ్చినటువంటి సీట్ అనేది ఇట్లా క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ మీకు సెకండ్ రౌండ్లో ఏదో మిగిలిన సీట్లు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నేను పేరెంట్స్ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కనుక మీరు ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ తీసుకున్నా ఖచ్చితంగా మీరు మళ్ళీ ఏప్రిల్లో వాటిని తీసుకోగలగాలి. మీ ఫైనాన్షియల్గా ఏమైనా ఉన్నట్లయితే కొంత పోస్ట్ పోన్ చేయండి. మీ ల్యాండ్ కొనేది ఉన్నా, ఇల్లు కట్టేది ఉన్నా, ఇటువంటి అయితే మీ ఇవంతా కూడా మీ ఫైనాన్షియల్ అనేది కూడా బిలో 8 lakhs వచ్చే విధంగానే చూసుకోండి తప్ప ఏమన్నా ఉన్నట్లయితే ఫర్దర్గా సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకోండి. కానీ ఈలోపే మళ్ళీ మీరు ప్లాన్ చేసుకొని ఓకేనా, సర్టిఫికేట్ రాకుండా అతను చేసుకోవద్దు. ఇటువంటివన్నీ కొన్నే జరుగుతాయి, ఓ లక్షల వేలలో ఏముండదు, కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ కొన్నిట్లలో కూడా మీరు ఉండకూడదని చెప్పేసి మేము చాలామంది మిత్రులు మన యూట్యూబ్లో యూట్యూబర్స్ చాలామంది మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. ఒక విధంగా మీరు అందరూ కూడా ఈ ఎడ్యుకేషన్ ఛానల్ అందిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేయాల్సి ఉంటుంది. ఎంతో శ్రమతో అన్ని విషయాలు తెలుసుకొని గైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏం కాదు ఇప్పుడు అప్లోడ్ చేద్దాం, పాత పాత డేట్తో అప్లోడ్ చేద్దాం, అవన్నీ చేయకండి. ఎన్టీఏ ఇలాంటి విషయాల్లో మన మీద చేసే తప్పుల్లో సీరియస్గా ఉంటుంది. వాళ్ళు మాత్రము క్యాలిక్యులేటర్ పెడతారు, తర్వాత లేదంటారు. ఆరు పెట్టిన రోజే నాకు డౌట్ వచ్చింది, అందుకే దాని మీద వీడియో చేయలే నేను. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్కి నేను అబ్జర్వర్గా పనిచేశాను అనమాట. టీసీఎస్ కండక్ట్ చేసే ఎగ్జామ్ అనేది నేను ఆ సెంటర్ హెడ్గా కూడా ఉన్నా. ఎంసెట్ కావచ్చు, గేట్ ఎగ్జామ్స్ కావచ్చు, జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్కి అంత ఈజీ కాదు. క్యాలిక్యులేటర్ చూస్తే హ్యాపీ హ్యాపీ అని చెప్పారు, కానీ అది స్టూడెంట్ ఒక టైం వేస్ట్ అనమాట. నాకు తెలిసి ఆ క్యాలిక్యులేటర్ ఇవ్వటం అనేది కొంతమందికి ఎవరైతే స్టూడెంట్స్ బాగా మేనేజ్ చేయగలరో, అంటే మేనేజ్ అండ్ అంత మీన్స్ కంప్యూటర్ అలవాటు ఎక్కువైతే ఉందో వాళ్ళకి ఉపయోగపడుతుంది తప్ప అసలు కొంతమంది స్టూడెంట్స్ మౌస్తో ఆపరేట్ చేయడం కూడా రాదు. అది చాలా బాధాకరమైన విషయం అనమాట. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సిచ్యువేషన్ అయితే మీరు తెచ్చుకోవద్దు. ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఓబీసీ ఎన్సీఎల్ తీసుకున్నా, ఈడబ్ల్యూఎస్ తీసుకున్నా మళ్ళీ మీరు ఏప్రిల్ తీసుకునే విధంగా ఉండాలి. ఈ విషయం చెప్దామని వీడియో చేశాను. వీటి తర్వాత కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఫోటో చాలామంది రిజెక్ట్ అవుతూ ఉంది. అండ్ ఇది కూడా యూడిఐడి కార్డు అవసరమా సార్ అడిగితే అవసరము తీసుకోండి అని చాలాసార్లు చెప్పాను నేను. చాలామంది అక్కడ కూడా నెగ్లెక్ట్ చేశారు. బట్ ఇది అడిగాడు అండ్ పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అడిగాడు, ఎంత డిజబిలిటీ ఉందో అడిగాడు కాబట్టి ఆ స్టూడెంట్స్ కూడా ఇది చూసుకోండి. నెక్స్ట్ మీరు ఫోటో విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను ఫస్ట్ నుంచి. ఇక్కడ ఫోటో పేరు కావచ్చు, సైజు కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలని చెప్పాను. ఇవన్నీ మీకు గత 1 మంత్ బిఫోర్ నుంచి చెప్తున్నాను. మనం అక్టోబర్ లాస్ట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పాను, అట్లానే వచ్చింది. అండ్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి అని చెప్పాము. ఇప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలామందికి ఫోటో మిస్ మ్యాచ్ వస్తుంది అనమాట. ఎందుకంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ పెట్టండి, ఆధార్ అప్డేట్ చేయండి, ఆధార్ ఫోటో అండ్ ఇవన్నీ కూడా కొంచెం మనకి మ్యాచ్ కావాల్సి ఉంటుందని చెప్పేసి కూడా చూడటం అనేది జరిగింది. సో ఆ విధంగా మీరు ఫొటోస్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒరిజినల్ ఫోటో పెట్టండి, 80% ఫేస్ అనేది విజిబుల్ కావాల్సి ఉంటుంది. స్పెట్స్ది పెట్టాలా లేదా అంటారు, పెద్ద స్పెట్స్ పెట్టినా లేకున్నా అది పెద్ద విషయం కాదండి. సో మీ ఐడెంటిఫికేషన్ కోసం తప్ప అది మీరు డైలీ స్పెట్స్ వేర్ చేసినా ఆ ఫోటో దిగే రోజు స్పెట్స్ తీసి ఫోటో దిగినా మళ్ళీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు స్పెట్స్ పెట్టుకుని అంత పెద్ద సీరియస్గా ఉండరు. మీ ఆధార్ కార్డ్ చెక్ చేస్తారు తప్ప దాన్ని అంత సీరియస్గా ఏం తీసుకోకండి. బట్ కాకపోతే మీరు రియల్ లైఫ్ ఎలా ఉంటారో అలా తీసుకోండి. ఫోటో కళ్ళజోడుతో పెట్టుకున్నప్పుడు ఒకసారి మళ్ళీ మనకి ఎంత ఈసారి లైవ్ ఫోటోగ్రాఫ్ అన్నీ ఇచ్చాడు కాబట్టి ఏది మీకు కంఫర్టబుల్గా ఉంటుందో చూసుకోండి తప్ప, సో మరీ డిఫరెంట్గా అంటే మరీ హెయిర్ కట్ చేయించుకొని అలాంటివి ఉంటాయి కదా, ఆ టైంలో కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఐడెంటిఫై చేయడానికి అక్కడ మీకు జరగవచ్చు తప్ప, నార్మల్గా అయితే స్పెట్స్ పెట్టుకుంటే పెట్టుకోండి, ఫోటో క్లియర్గా వస్తే వస్తుంది, లేకున్నా ఏం కాదు, ఎలా ఉన్నా దాని గురించి అంత కంగారు అయితే పడకండి. కానీ ఫార్మాట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ కూడా ఎంత సైజులో ఉండాలి ఏందనేది కూడా అందరికీ తెలిసిందే, ఆల్రెడీ చాలాసార్లు మనం చెప్పాము. అదేవిధంగా కొంతమందికి ఆధార్ కార్డు లేదని చెప్తున్నారు. ఆధార్ కార్డు లేకపోయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కార్డ్స్ మనం అప్లై చేయొచ్చు అని కూడా మీకు చెప్పాము. సో అపార్ ఐడి కంపల్సరీ సార్ అడుగుతారు, అది కంపల్సరీ అయితే కాదండి, ఒక ఆప్షన్ ఉంది. ఎస్ అంటే ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి తప్ప అక్కడ మీకు స్టార్ గుర్తుందంటేనే కంపల్సరీ అనమాట. స్టార్ గుర్తు లేదనుకున్నప్పుడు నో అని పెట్టినా ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ దాని గురించి మళ్ళీ అప్లై చేసుకుంటూ టైం వేస్ట్ చేయకండి. అండ్ మిగతా వీటన్నిటిని ఉపయోగించి కూడా మనం ఆధార్ కార్డు లేకపోయినా ఇవన్నిటిని కూడా చూపించి పెట్టి కూడా మనం అప్లోడ్ చేయొచ్చు అనమాట. అది స్టూడెంట్స్. సో ఇంకా పాస్వర్డ్ మాత్రం మరీ టఫ్గా పెట్టుకోవద్దు, మరీ ఈజీగా పెట్టుకోవద్దు. పాస్వర్డ్ ఎట్లా పాస్వర్డ్ పెట్టుకోవాలి ఏందనేది కూడా మీకు క్లియర్ కట్గా చెప్పాను నేను ఇక్కడ. ఇట్లా మనకి upper case, lower case, small letter, ఓకేనా. సో మనకి ఇట్లా క్యాపిటల్ లెటర్స్ ఇవన్నీ ఉండాలన్నమాట. మినిమం 8 to 13 characteristics ఉండే విధంగా ఏదైతే క్వశ్చన్ సెక్యూరిటీ క్వశ్చన్ ఆన్సరు అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, మంచిగా అప్లై చేసుకోండి, కంగారు పడకండి, అన్నింటిని రెడీ చేసుకొని మాత్రమే అప్లై చేసుకోండి తప్ప హర్రీబరికి వెళ్ళిపోయి అట్లా చేసుకోవద్దు. కొంత సర్వర్ అనేది బిజీగా వస్తుంది. ఒక్కోసారి మీరు ఆధార్ అప్డేట్ చేసిన తర్వాత కూడా కొంతసేపు అది స్ట్రక్ అయి ఉంటుంది, అక్కడ కూడా కంగారు పడకండి, సర్వర్ బిజీగా ఉన్నప్పుడు అట్లా వస్తుంది. మళ్ళీ అయితే మీరు సేవ్ నెక్స్ట్ కొడతారు కదా, అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇట్లా కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళతో ఈ ఫామ్ అనేది ఫిలప్ చేయించుకోండి. కాలేజ్లో కూడా కొంత తొందర తొందరగా చేసి లాస్ట్ టైం చాలా మిస్టేక్ చేశారు. కార్పొరేట్ కాలేజ్లో వాళ్ళే అప్లై చేస్తూ ఉంటారు, కానీ అప్లై చేసే ముందు కొంచెం మీరు దగ్గరగా, మీరు అవసరమైతే పేరెంట్స్ వెళ్ళి స్టూడెంట్స్తో పాటు దగ్గరగా ఉండి అప్లై చేసుకోండి. డాక్యుమెంట్స్ అంతా కూడా కరెక్ట్గా అప్లోడ్ చేయించండి. హడావిడిగా ఏది పడితే అది అప్లోడ్ చేపిస్తే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నెక్స్ట్ వీలో మీరు మిస్టేక్స్ చేస్తే ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, ఎటువంటి అవకాశాలు ఉంటాయనేది చెప్తాను అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. మీలో ఎవరికైనా మన గైడెన్స్ అప్ టు కౌన్సిలింగ్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకోవచ్చు.
మనీ పే చేయగలుగుతా అనుకున్న వాళ్ళు మాత్రమే ఇది చూసుకోండి. సొంతంగా చేసుకుని అనుకునే వాళ్ళు మన వీడియోస్ ఫాలో అయినా కానీ మీరు సొంతంగా చేసుకోగలరు. కొంత మాకు గైడెన్స్ కావాలి, కన్ఫ్యూజన్ లేకుండా అటువంటి డౌట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాట్సాప్ మెసేజ్ పెట్టి డీటెయిల్స్ తెలుసుకొని అమౌంట్ పే చేసి, ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రోగ్రామ్, లిమిటెడ్ స్టూడెంట్స్కి మనం తీసుకుంటాం అనమాట. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుంటారు కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future.